ఇమామ్ హసన్ మరియు హుసేన్ రజియల్లాహు అన్హు వారు మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి గారాల కూతురైనటువంటి ఫాతిమా రజియల్లాహు అన్హా వారి సంతానం. నాలుగవ ఖలీఫా అలీ రజియల్లాహు అన్హు వారి ముద్దుల కొడుకులు. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి వీరిద్దరంటే గాఢమైన ప్రేమ. ఈ ఇద్దరు మనవళ్లను చూసుకుంటూ ఎంతో మురిసిపోయేవారు. ఒకానొక సమయం దైవదూత మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వద్దకు వచ్చి మీ ఇద్దరు మనవళ్ళు అమరగతి పొందుతారు అని అన్నారు. ఆ మాట విని మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఎంతో బాధపడ్డారు. అప్పుడు ఆ దైవదూత మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి ఒక శుభవార్తను అందించారు. వీరిద్దరూ స్వర్గంలో యువకులకు సర్దారులవుతారు అని అన్నారు. సోదరులారా, స్వర్గంలో అందరూ యవ్వన స్థితిలోనే ఉంటారు. కానీ ఎవరైతే ఈ ఇహలోకంలో యవ్వన స్థితిలో అల్లా కోసం ప్రాణాలను అర్పించి షహీదులు అయ్యారో అలాంటి వారికి సర్దారులు అవుతారు అని అర్థం. అంతేకాదు, ఇమాం హసన్ మరియు హుసేన్ రజియల్లాహు అన్హు వారు ఆచరణ విషయంలో ఎంతో దృఢంగా ఉండేవారు. కొద్దిపాటి నిర్లక్ష్యం కూడా చేసేవారు కాదు. ప్రతి మాట, ప్రతి ఆచరణ చాలా జాగ్రత్తగా మలుచుకునేవారు. అందుకోసమే సృష్టికర్తైన అల్లా సుబ్హానా తాలా వీళ్లకు ఈ ఉన్నత స్థాయిని ప్రసాదిస్తాను అని ఆదేశించాడు. ఇకపోతే ఇమాం హసన్ మరియు హుసేన్ రజియల్లాహు అన్హు వారి జీవితంలో జరిగిన ఒక ముఖ్య సంఘటన అది కర్బలా. ప్రతి ఒక్కరూ కర్బలా విషయం గురించి తెలుసుకోవాలని అనుకుంటూ ఉంటారు. కానీ కర్బలా యుద్ధం ఏ విధంగా జరిగింది, దీనికి కారకులు ఎవరో ఈరోజు తెలుసుకుందాం. ముస్లింల నాలుగవ నాయకుడు ఖలీఫా అలీ రజియల్లాహును వారిని హత్య చేయడం జరిగింది. అలీ రజియల్లాహును వారు అమరగతి పొందిన తర్వాత వారి మొదటి కుమారుడు హసన్ రజియల్లాహును ఖలీఫాగా నియమించారు. కొన్ని హదీసు గ్రంథాల ప్రకారము హసన్ రజియల్లాహును వారు ఆరు నెలల కంటే ఎక్కువగా ఈ పదవిలో ఉండలేదు. కానీ ముస్లింలలోని కొంతమంది మునాఫికులు, మునాఫికులు అంటే వారు ఇస్లాం స్వీకరించిన ఆచరణ విషయంలో నిర్లక్ష్యం చేసేవారు, ఇహలోక జీవితాన్ని ఇష్టపడేవారు, అలాంటి వారన్నమాట. వీరు ఒక యుద్ధానికి ఉసిగలిపారు. శిఖరానికి చెందిన సహాబా ముఆవియా రజియల్లాహు అన్హు వారితో. ముఆవియా రజియల్లాహు అన్హు వారిని మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఉన్నత సహాబాల జాబితాలో చేర్చి ఉన్నారు. హసన్ రజియల్లాహు అన్హు వారు యుద్ధానికి సన్నాహాలు చేసుకున్నారు. ఒక పక్కన ముఆవియా రజియల్లాహు అన్హు వారు, ఇంకో పక్కన హసన్ రజియల్లాహు అన్హు వారు. వీరిద్దరూ ఒక యుద్ధ మైదానంలో చేరుకున్నారు. కానీ హసన్ రజియల్లాహు అన్హు వారు తమ సైనికులను పరిశీలించడం కోసం రాత్రిపూట బయలుదేరారు. ఏ విధంగా తమ సైనికులు ఉన్నారో తెలుసుకుందామని. కానీ సైన్యం మొత్తం ఒక చోట కూర్చొని మావియా రజియల్లాహు వద్ద ఎక్కువ సైన్యం ఉంది, మేము వారితో పోరాడాలంటే వారు మమ్మల్ని హతం చేస్తారు, అందుకోసం మేము మావియా రజియల్లాహును వారితో చేతులు కలిపి హసన్ రజియల్లాహును వారిని అంతం చేద్దాం అని మాట్లాడుకుంటూ ఉండారు. ఈ మాటను విని హసన్ రజియల్లాహును వారు ఎంతో మనస్తాపం చెందారు, ఎంతో బాధపడ్డారు. అప్పుడు ఉదయం అవ్వగానే హసన్ రజియల్లాహును వారు మావియా రజియల్లాహును వారికి సంధి కోసం ఒక లేఖను పంపించారు. మావియా రజియల్లాహును వారు ఆ లేఖను చూసి ఒక ఖాళీ కాగితం మీద తమ సంతకాన్ని రాసి, ఇందులో మీ ఇష్టం వచ్చింది రాసుకోండి, ఏది రాసినా కూడా దానిని నేను స్వీకరిస్తాను అని తెలియజేశారు. మావియా రజియల్లాహును ఎంతో ఉన్నతమైన సహాబీ అన్నమాట. అప్పుడు హసన్ రజియల్లాహును వారు ఇంకా వారితో పాటు ఉన్న సహచరులు సహాబాలందరూ కలిసి మావియా రజియల్లాహును వద్దకు పోయి వాదన బయ్యత్ చేసి వారిని ఖలీఫాగా నియమించారు. ఆ తర్వాత కొన్ని రోజుల తర్వాత ఒక సంఘటనలో హసన్ రజియల్లాహును వారిని కూడా ఇషం ఇచ్చి చంపడం జరిగింది. అయితే కర్బలా యొక్క యుద్ధం ఏ విధంగా జరిగిందంటే, ఇది మావియా రజియల్లాహును కుమారుడైన యజీద్ మరియు హుసేన్ రజియల్లాహునుల మధ్య జరిగింది. దీని సంఘటన ఈ విధంగా ఉంది. యజీద్ రహమతుల్లాహ్ అలైహి వారు ఎప్పుడైతే ఖలీఫాగా అక్కడ నియమించబడ్డారో వారు ఒక ఉత్తరాన్ని మదీనా పట్టణానికి పంపించారు. ఆ లేఖలో ఈ విధంగా రాశారు, నన్ను ఇక్కడ ఖలీఫాగా ఎన్నుకున్నారు, మీరంతా నన్ను ఖలీఫాగా ఎన్నుకోండి, ప్రమాణం చేయండి అని. ఆ తర్వాత చాలా మంది సహాబాలు అదే విధంగా వారిని ఖలీఫాగా ఎన్నుకున్నారు, అంటే బయ్యత్ చేశారు. కానీ హుసేన్ రజియల్లాహును వారు మాత్రం నాకు కొద్దిగా వ్యవధినివ్వండి, నేను కొద్దిగా ఆలోచించుకోనివ్వండి అని అన్నారు. దానికి వారు అంగీకరించారు. ఆ తర్వాత హుసేన్ రజియల్లాహును వారు మక్కా నుండి మదీనాకు వచ్చేశారు. మదీనాకు వచ్చిన తర్వాత ఇరాన్లోని కూఫా అని ఒక నగరం ఉంది. అక్కడ ఉండే ప్రజలను కూఫీలు అంటారు. వీళ్లను షియా అని కూడా అంటారు. వీళ్ళు హుసేన్ రజియల్లాహును వారి వద్దకు నలభై వేల ఉత్తరాలను పంపించారు. ఎందుకంటే మేము యజీద్ను ఇష్టపడటం లేదు ఖలీఫాగా, మీరు వస్తే మీ చేతుల మీద ప్రమాణం బయ్యత్ చేస్తాము అని ఆ ఉత్తరంలో రాసి పంపించారు. ఇది చూసిన హుసేన్ రజియల్లాహును వారు ఆశ్చర్యపోయారు. ఎందుకు ఇంతమంది ఈ విధంగా యజీద్ కు వ్యతిరేకంగా ఉన్నారు అని ఆలోచనలో పడి వాళ్ళ చిన్నాన్న కొడుకు అయిన ముస్లిం బిన్ అఖిల్ రజియల్లాహును వారిని ఇద్దరు కూఫీలతో పాటు ఆ నగరానికి పంపించారు. అయితే ఆ ఇద్దరు వ్యక్తులు తీసుకుపోయిన దారి చాలా కఠినంగా ఉంది. వేడుగాలులకు వారిలో నుంచి ఒక వ్యక్తి అయితే చనిపోయాడు. ఇది చూసిన ముస్లిం బిన్ అఖిల్ ఒక ఉత్తరం రాశారు హుసేన్ రజియల్లాహును వారికి, ఈ దారిన రాకండి, ఇది చాలా కఠినమైన దారి అని వారికి తెలియపరిచారు. ఆ తర్వాత కూఫా నగరానికి చేరుకున్నారు. చేరుకున్న తర్వాత హనీఫ్ బిన్ ఉర్వా అనే వారి ఇంటిలో బస చేశారు. అయితే వీరు బస చేసిన విషయం ఆ నగర వాసులకు తెలిసింది. అప్పుడు అక్కడికి నలభై వేల మంది, కొన్ని హదీసు గ్రంథాలలో పన్నెండు వేల మంది దాకా అని ఉంది. అక్కడి ప్రజలు అక్కడికి చేరుకొని ముస్లిం బిన్ అఖిల్ రజియల్లాహును వారి వద్ద బయ్యత్ చేశారు. ఇది చూసిన ముస్లిం బిన్ అఖిల్ రజియల్లాహును వారు ఇమాం హుసేన్ రజియల్లాహును వారిని ఇక్కడికి రమ్మని, ఇక్కడి ప్రజలంతా మిమ్మల్ని ఖలీఫాగా ఎంచుకోవడానికి నియమించుకొని ఉన్నారని ఒక లేఖను అక్కడి నుంచి పంపించేశారు. ఆ తర్వాత ఈ విషయాన్ని యజీద్ రహమతుల్లాహి అన్హుకు తెలిసింది. అయితే ఈ విషయం తెలిసి దీని దీని గురించి చర్చిస్తూ ఉండగా అక్కడ ఉన్న ఒక బానిస యజీద్ రహమతుల్లాహి అన్హు వారితో ఒక మాట అన్నాడు. మా పూర్వీకులు మీ తండ్రికి ఏదైనా మాట చెప్తే వారు ఆ మాటను స్వీకరించేవారు. నేను మీకు ఒక సలహా ఇస్తాను, దానిని మీరు స్వీకరిస్తారా అని అన్నాడు. దానికి యజీద్ రహమతుల్లాహి అన్హు వారు సరే ఇవ్వండి, నేను స్వీకరిస్తాను అని అన్నారు. అప్పుడు అతను చెప్పాడు, ఇక్కడి గవర్నర్ నౌమాన్ బిన్ బషీర్ రహమతుల్లాహి అన్హు వారిని తీసేసి, బస్రా గవర్నర్ ని తీసేసి కూషా గవర్నర్ ని ఉబైదుల్లా బిన్ జియాద్ ను ఇక్కడ నియమించండి అని అన్నాడు. ఈ మాట ఇన్న యజీద్ రహమతుల్లాహి అలైహి వారు వాడి చేష్టలు నచ్చక అక్కడి నుంచి కూడా వాడిని గవర్నర్ పదవి నుంచి తొలగించాలనుకుంటున్నాను, కానీ నువ్వు ఇచ్చిన ఉబైదుల్లా బిన్ జియాద్ కు ఒక లేఖ రాసి మీరు ఓ కూఫా నగరానికి గవర్నరుగా అవ్వండి అని లేఖలో రాసి పంపించారు. ఆ తర్వాత ఉబైదుల్లా బిన్ జియాద్ నలుగురు వ్యక్తుల్ని వేసుకొని ఒక బృందంగా చేసుకొని కూఫా నగరానికి చేరుకున్నాడు. అక్కడ చేరుకున్న తర్వాత అక్కడ విషయాలను గమనించి ఒక సాధారణ వ్యక్తిగా ఒక బానిస వద్దకు వచ్చి, నేను కూడా ముస్లిం బిన్ అఖిల్ రజియల్లాహును చేత బయ్యత్ చేయాలనుకుంటున్నాను, నాకు ఆయన వద్ద తీసుకుపోండి అని మూడు వేల దిర్హాంలను బహుమతిగా ఇచ్చాడు. ఆ తర్వాత ఆ బానిస ముస్లిం బిన్ అఖిల్ రజియల్లాహును వారు ఎక్కడ ఉన్నారో అక్కడికి పోయి వారి చేతుల మీద బయ్యత్ చేసి ఆ తర్వాత వచ్చి ఉబైదుల్లా బిన్ జియాద్ కు ఈ విషయాన్ని తెలియపరిచాడు. వెంటనే ఉబైదుల్లా బిన్ జియాద్ అక్కడికి ముస్లిం బిన్ అఖిల్ రజియల్లాహును వారు ఉన్న చోటికి చేరుకున్నాడు. అయితే ముస్లిం బిన్ అఖిల్ రజియల్లాహును వారు హనీఫ్ బిన్ ఉర్వా ఇంట బస చేసి ఉన్నారు. వెంటనే అక్కడికి Ubaidullah bin Ziyad Hanif bin Urwa దగ్గరకు పోయి ఎక్కడా ముస్లిం బిన్ అఖిల్ అని అడిగారు. దానికి వారు నాకు తెలియదు అన్నారు. ఆ తర్వాత ఆ బానిసను వారి ముందర ఉంచి, ఇతను మీ వద్ద వచ్చి అతని చేతుల మీద బయ్యత్ చేశాడు, ఇప్పుడు చెప్పండి ఎక్కడా వారు అని. ఆ తర్వాత నాకు తెలియదు, వారే నా ఇంటికి వచ్చారు అని వారిని చూపించేశాడు. ఆ తర్వాత ఈ మాట అబద్ధం చెప్పారని హనీఫ్ బిన్ ఉర్వాకు ఉబైదుల్లా బిన్ జియాద్ ఒక కర్ర తీసుకొని వారి పెదం మీద గట్టిగా కొట్టాడు. ఆ కొట్టిన దెబ్బకు ఆ పెదం చీరుకొని రక్తం రావడం జరిగింది. అయితే హనీఫ్ బిన్ ఉర్వా ఒక పెద్ద వంశానికి చెందినవారు. ఈ మాట వారి వంశస్థులకు తెలిసి వారంతా గవర్నర్ హౌస్ కు చుట్టుముట్టారు. అప్పుడు గవర్నర్, మీకు మాకు మధ్య ఏమీ గొడవలు లేవు, మాకు ముస్లిం బిన్ అఖిల్ మాత్రమే కావాలి, వారిని చేసి మీరు వెళ్ళిపోండి అని అన్నాడు. కానీ ఈ మాట తెలిసిన కూఫా ప్రజలు నలభై వేల మంది ఆ గవర్నర్ కోటకు చేరుకున్నారు. నలభై వేల మంది అక్కడికి చేరుకున్న తర్వాత అక్కడైతే ఉబైదుల్లా బిన్ జియాద్ అనే ఈ గవర్నరు వారితో పాటు ఎనిమిది మంది మాత్రమే అక్కడ ఉన్నారు. ఈ సంఘటన జోహర్ నమాజులో జరిగింది. జోహర్ నమాజు చదివిన తర్వాత అక్కడి గవర్నర్ ఉబైదుల్లా బిన్ జియాద్ వాళ్లకు ఒక వార్నింగ్ ఇచ్చాడు. ఎవరైతే మీ పెళ్ళాలు ముండలుగా అయిపోవాలని అనుకుంటారో వారు మాత్రమే ఇక్కడ ఉండండి, మిగతా వారు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, ఎందుకంటే ప్రతి ఒక్కరిని మేము నరికేస్తాము అని వార్నింగ్ ఇచ్చాడు. ఈ మాట చెప్పిన తర్వాత అక్కడి ప్రజల్లో కొద్దిగా వణుకు పుట్టింది. కానీ ఆ రోజుల్లో ప్రతి ఒక్కరి దగ్గర ఖడ్గాలు ఉండేవి, ఇప్పటిలాగా కాదు. ప్రతి ఒక్కరి దగ్గర ధైర్యం, ఎక్కువ బలం కూడా ఉండేది. కానీ అక్కడి ప్రజలు ఎంత దుర్మార్గులు అనే దానికి ఈ విషయం ఎంతో నిదర్శనం. ఈ మాట జరిగిన కొంత సమయం తర్వాత మగ్రిబ్ నమాజ్ ప్రారంభమైంది. మగ్రిబ్ నమాజు చదివిన తర్వాత ఆ నలభై వేల మందిలో నాలుగు వేల మందే మిగిలారు. మిగతా వారంతా అక్కడి నుంచి వెళ్లిపోయారు. అయితే ఇది చూసిన ముస్లిం బిన్ అఖిల్ రజియల్లాహు అన్హు వారు కొద్దిగా బాధపడ్డారు. ఆ తర్వాత ఇషా నమాజు తర్వాత ఈ నాలుగు వేల మంది కూడా అక్కడి నుంచి వెళ్లిపోయారు. ఇది చూసిన ముస్లిం బిన్ అఖిల్ రజియల్లాహు అన్హు వారు ఎంతో బాధపడి అక్కడి నుంచి పరుగు తీశారు. అయితే వీధుల్లో తిరుగుతూ ఉంటే ఎవరు కూడా వారిని సహకరించలేదు. దాహానికి తట్టుకోలేక ఒక ఇంటి ముందర నిలబడ్డారు. అక్కడి నుంచి ఒక స్త్రీ చూడగానే ఆమెకు నాకు కాస్త నీళ్లు ఇవ్వండి అని అడిగారు. ఆమె ఒక గ్లాసు నీటిని ఇచ్చింది. ఆ నీళ్లు తాగిన తర్వాత ఆ గ్లాసును తీసుకొని మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, లేదంటే మా ప్రాణాలకు హాని ఉందని తలుపులు వేసేసింది. ఇది చూసి చాలా బాధపడి వారు అక్కడే కూర్చున్నారు. ఆ స్త్రీ తలుపులను తెరిచి చూస్తే మళ్ళీ వారు అక్కడే ఉన్న సంగతి చూసి, మీరు ఇక్కడ ఉండవద్దు, వెళ్ళిపోండి అని మళ్ళీ అంది. నాకు ఈ రాత్రి వరకైనా కొద్ది కొద్దిగా సమయాన్ని మీ ఇంట్లో ఏదైనా చోటు ఇవ్వండి అని అడిగారు. అప్పుడు ఆ స్త్రీ లోపలికి పిలిచి ఒక స్థలాన్ని చూపించి ఇక్కడ ఉండండి అని చెప్పింది. ఇంతలోనే ఆ స్త్రీ భర్త ఇంట్లోకి వచ్చి అక్కడ ముస్లిం బిన్ అఖిల్ రజియల్లాహును చూశాడు. చూసి వెంటనే తలుపులు తీసుకుని పోయి ఉబైదుల్లా బిన్ జియాద్ కు ఈ విషయాన్ని తెలియపరిచాడు, మా ఇంట్లోనే ముస్లిం బిన్ అఖిల్ రజియల్లాహు వారు ఉన్నారని. వెంటనే అక్కడకు ఉబైదుల్లా బిన్ జియాద్ తమ బృందాన్ని వేసుకుని ఆ ఇంటి వద్దకు చేరుకొని వారిని ఈడ్చుకుంటూ తీసుకుపోవడానికి ప్రయత్నించాడు. అయితే ముస్లిం బిన్ అఖిల్ రజియల్లాహు వారు అప్పుడే అనుకున్నారు, ఇక్కడ చావో బ్రతుకో ఏదో తెలియపోవాలని తమ ఖడ్గాన్ని తీశారు. కానీ ఆ వ్యక్తి వద్దు వద్దు, మీరు యుద్ధం చేయకండి, వారికి లొంగిపోండి, నేను వారికి ఏదో ఒక నచ్చ చెప్పి మిమ్మల్ని ఇక్కడి నుంచి పంపించేస్తాను అని అన్నాడు. ఆ తర్వాత ముస్లిం బిన్ అఖిల్ రజిల్లాహున్ వారు వారికి లొంగిపోయారు. వాడు గవర్నర్ కోట పై భాగానికి తీసుకుపోయి వారి తలను నరికేసి శరీరాన్ని బజారులో విసిరివేశాడు. ఎక్కడైతే శరీరాన్ని బజారులో విసిరివేశాడో అక్కడే హనీఫ్ బిన్ ఉర్వాను కూడా ఉరి తీశాడు. ఇంత కఠినంగా వ్యవహరించాడు. అందుకే కూఫీలను ఇట్టి పరిస్థితిలో నమ్మకూడదని చరిత్ర చెబుతూ ఉంది. అయితే చనిపోయే ముందు ముస్లిం బిన్ అఖిల్ రజియల్లాహును వారు చాలా బాధపడ్డారు. అరే, నేనైతే లేఖను హుసేన్ రజియల్లాహును వారికి పంపించేశాను, వారైతే ప్రయాణమై ఉంటారు, వస్తూ ఉంటారు, నన్నే వీళ్ళు ఈ విధంగా చిత్రహింసలు చేశారంటే వారిని ఏ విధంగా చేస్తారు అని చాలా బాధపడ్డారు. అయితే హుసేన్ రజియల్లాహును వారు మక్కా నుండి కూఫాకు బయలుదేరడానికి పూనుకున్నారు. ముస్లిం బిన్ అఖిల్ రజియల్లాహును వారి వంశాన్ని తీసుకొని మక్కా నుండి కూఫాకు బయలుదేరడానికి ప్రారంభమయ్యారు. అయితే అక్కడ కొంతమంది సహాబాలు వీరిని అడ్డుకున్నారు. వద్దు, కూఫా వాళ్ళ మాటలను మీరు నమ్మకండి, ఎందుకంటే మీ తండ్రి గారిని చంపింది కూడా వీరే, మీ అన్నగారిని చంపింది కూడా వీరే, వీరి మాటలు మీరు నమ్మకండి, వీళ్ళు చాలా నమ్మక ద్రోహస్తులు అని అన్నారు. కానీ హుసేన్ రజియల్లాహు అన్హు వారు ఆ లేఖలను చూసి లేదు, నేను ఇక్కడి నుంచి పోవలసిందే అని బయలుదేరారు. నూట యాభై మంది బృందంతో కూఫాకు బయలుదేరారు. మార్గం మధ్యలో ఒక వ్యక్తి హుసేన్ రజియల్లాహునుకు అక్కడ జరిగిన పూర్తి వృతాంతాన్ని, ఈ విషయం తెలిసిన హుసేన్ రజియల్లాహును వారు ఎంతో దుఃఖించారు. అక్కడి నుంచి తిరుగు ప్రయాణానికి పూనుకున్నారు. కానీ ముస్లిం బిన్ అఖిల్ రజియల్లాహును వారి తమ్ముడు అక్కడ ఉండారు. రక్తానికి బదులుగా పరిహారం రక్తమే, నేను వీళ్లతో యుద్ధం చేస్తాను, ఒకవేళ మీ తమ్ముడు లేదా మీ అన్న ఈ విధంగా చనిపోతే మీరు తిరుగు ప్రయాణం చేస్తారా లేదా వాళ్లతో యుద్ధం చేస్తారా అని అన్నాడు. ఆ తర్వాత హుసేన్ రజియల్లాహును వారు మళ్లీ కూఫా నగరానికి బయలుదేరారు. మార్గం మధ్యలోనే ఉబైదుల్లా బిన్ జియాద్ వీళ్లను అడ్డుకున్నాడు. అప్పుడు హుసేన్ రజియల్లాహును వారు కర్బలా మైదాన్ వద్ద చేరుకున్నారు. ఈ స్థలంలో చేరుకున్న తర్వాత అక్కడ వీళ్ళిద్దరికీ వాదోపన వాదనలు జరిగాయి. వాడు అడ్డగించిన తర్వాత వీళ్ల వద్ద సంఖ్య చాలా తక్కువ ఉంది, వాళ్ళ సైన్యం చాలా ఎక్కువగా ఉంది. వాడికి హుసేన్ రజియల్లాహు అన్హు వారు మూడు షరతులను పెట్టారు. నాకు ఏదైనా ముస్లిం వర్గం ఉండే చోటుకు వెళ్లే సమయాన్ని ఇవ్వు, నేను అక్కడికి పోయి వాళ్లతో కలిసి నిన్ను నీతో యుద్ధం చేస్తాను. లేదంటే నాకు యజీద్ వద్దకు తీసుకోపో, వారితో నేను బయ్యత్ చేసి వారిని నేను ఖలీఫాగా అంగీకరిస్తాను. లేదంటే నాకు మక్కా నగరానికి పంపించేయి, అక్కడి నుంచి నేను ఇంకా ప్రజలను సమకూర్చుకుని వచ్చి అప్పుడు నీతో తలపడతాను అన్నారు. కానీ ఈ మాటలను వాడు అంగీకరించలేదు. వాడు మీరు యజీద్తో బయ్యత్ చేయక ముందే నాతో బయ్యత్ చేయండి అన్నాడు. ఈ మాట హుసేన్ రజియల్లాహును వారికి నచ్చలేదు. నీతో నేనెందుకు బయ్యత్ చేయాలి అన్నారు. అప్పుడు అక్కడ యుద్ధం మొదలయ్యింది. ఆ యుద్ధంలో అందరూ అంతమైపోయారు. బాలుడు ఉండాడు. హుసేన్ రజియల్లాహును వద్ద ఒక చిన్న బాలుడు ఉండాడు. ఆ బాలుణ్ణి కూడా వారు చంపేశారు. అంతేకాదు హుసేన్ రజియల్లాహును వారిని కూడా అక్కడే వాళ్ళు తమ తలను వేరు చేసి ఒక ఖడ్గానికి గుచ్చి ఈ విధంగా వాడు అనడం ప్రారంభించాడు, నేను ఈ ప్రపంచంలోనే ఉన్నతమైన తల్లిదండ్రుల కుమారుణ్ణి నరికేశాను, నా యొక్క వంటెను బంగారంతో నింపేయండి అని ఆనందంతో విర్రవీగాడు. ఈ విధంగా కర్బలా యొక్క యుద్ధం జరిగింది. సోదరులారా, ఇందులో ఇందులో ఎంత ఆలోచించినా బాధ తప్ప ఆనందం అనేది లేదు. మేము పీర్ల పండుగ అని జరుపుకుంటూ ఉంటాము. పీర్ల పండుగ అంటే పండుగ అంటే ఆనందానికి చిహ్నం. సోదరులారా, ఇందులో ఆనందం ఎక్కడ ఉంది? ఒక్కసారి ఆలోచించండి. ఇది ఎంతో బాధాకరమైన విషయం. అందుకోసం పీర్ల పండగ జరపడం ఇస్లాంలో నిషేధం. ఇది షియా జాతికి చెందిన వారు మాత్రమే జరుపుతూ ఉంటారు. వీళ్లే అలీ రజియల్లాహును వారిని కూడా అంతమొందించారు. వీళ్లే ఇమాం హసన్ రజియల్లాహును వారిని, ఇమాం హుసేన్ రజియల్లాహును వారిని కూడా షహీదులు చేసింది. దానికోసం సోదరులారా, మేము ఉన్నది ఉన్నట్లుగా హదీసు గ్రంథాలతో పరిశీలించి ఈ జీవిత చరిత్రను మీ ముందు ఉంచుతున్నాము. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.